నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర ఆ భౌగోళిక దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఆ ఉండడం అంటే ఈ పన్నెండు రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ఆ ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి. ఒక వ్యక్తి మీద, ఒక ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కలిసి ఉండబోతున్నాయన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి అంటే ఇరవయో తారీఖు ఉదయం నుంచి ఇరవై ఫుల్గా, ఇరవై ఒకటి కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు ఇరవై రెండో తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ నాలుగు గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ నాలుగు యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ పన్నెండు రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఆ విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. ఇప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఆ ఈ నాలుగు గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ నాలుగు తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ నాలుగు కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో ముందుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే మీ యొక్క వృత్తిలో మార్పులు తప్పనిసరిగా వస్తాయి. కొంత ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముందు స్థిరంగా ఆలోచించండి. ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఎందుకు అంటే రాహు కానీ మిగతా గ్రహాలు కానీ అడ్డుపడి దాన్ని ఆటంకం కలిగించే అవకాశం కనబడుతోంది ఈ రాశిలో ఉండేవారికి. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ ఒకటి రెండు సార్లు ఆలోచించండి, నలుగురితో చర్చించండి. మీ ఇంటి పెద్దల సలహా కూడా తీసుకుని చేసినట్టయితే కనుక ఒకంత యోగించే అవకాశం ఉంది. ఇవి ఫలితాలు, జాగ్రత్తలు తీసుకోండి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే రీక్యాప్ వాళ్ళకి చాలా అవసరము. పునర్విమర్శ చాలా జాగ్రత్తగా చేసుకోండి. గతంలో నేను ఏం చేశాను, ఏం చదివాను, ఏం నేర్చుకున్నాను, ఇలాంటివన్నీ మీరు ఈ సమయంలో తెలుసుకొని పాత విషయాల్లో ఏదైనా పొరపాట్లు కానీ తప్పిదాలు కానీ చేసి ఉంటే వాటిని సర్దుకొని ఈ సమయంలో మీరు కనుక ముందడుగు వేస్తే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అయితే హస్తకళలు, IT రంగంలో ఉన్న వాళ్లకు ఫ్రీలాన్స్ పనులు ఫ్రీలాన్స్ చేసేటట్టుగా యోగిస్తాయి కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక చాలా చక్కగా ఉండబోతోంది. ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అవుతాయి. ఉద్యోగ పరంగా చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి తప్ప పెద్దగా ఏమీ లాభించేటట్టుగా ఏమీ కనపట్టలేదు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఒకటికి రెండు సార్లు మీ పెద్దలను, అనుభవజ్ఞులను అడిగే ప్రయత్నం చేసి అప్పుడు నిర్ణయాలు తీసుకోండి. అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి, వ్యాపారస్తులకు ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా, విస్తరణ చేసుకోవాలన్నా కూడా మీరు ఆచితూచి అడుగు వేసుకోండి. దేని మీద తొందరపడి ఒప్పందాల మీద కానీ లేదా అగ్రిమెంట్ల మీద కానీ తొందరపడి నిర్ణయాలు ఈ రాశిలో ఉండేవారు ఏ రంగంలో వాళ్ళైనా సరే తీసుకోకండి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు పూజించాల్సిన గ్రహము బుధుడు. బుధుణ్ణి కొంచెము సంతోష పెట్టేటట్టుగా ఆ స్వామివారి యొక్క మంత్రాలు చదువుకొని పరిహారాలు చేసుకుని దానాలు ఇచ్చినట్టయితే కనుక ఆ నాలుగు గ్రహాల యొక్క తీవ్రత కొంత తగ్గే అవకాశం కనబడుతోంది. బుధుడికి సంబంధించినటువంటి గ్రహ పూజకు మంత్రము ఓం బుం బుధాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. దీనితో పాటు ఈ రోజుల్లో వచ్చే ఒక బుధవారం రోజు గణపతిని ఆ గరికమాలతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ, ఆ లేదు అంటే కనుక చామంతి పువ్వులు కానీ పూజ చేసి ఆ ఆకుపచ్చ వస్త్రాలను ధరించి స్వామివారి దర్శనం చేసుకొని పసు అంటే ఆకుపచ్చ వస్త్రాలు, ఆకుపచ్చకు సంబంధించినటువంటి వస్త్రాలు కానీ లేదా అంటే ధాన్యాలు కానీ దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహము విశేషంగా తృప్తిపడి ఈ చతుర్గ్రాహిలో మీరు పొందే కష్టాలను కానీ అడ్డంకులు కానీ తగ్గించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ పరిహారాలు చేసుకుని ఆ బుధగ్రహం యొక్క అనుగ్రహంతో మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం కూడా పొందాలి అని కోరుకుంటూ నమస్తే.